మన భారతదేశంలో ఎన్నో గొప్ప గొప్ప దేవాలయాలు ఉన్నాయి. ప్రజలు వాళ్ళకి నచ్చిన దేవుణ్ణి కొలవడానికి లేదా మానసిక ప్రశాంతత కోసమో ఆధ్యాత్మిక అనుభూతి కోసమో గుడికి వెళ్తూ ఉంటారు. అయితే అన్ని గుళ్ళు ఒకేలా ఉండవు. వాటి స్థల పురాణం కానీ, గుడి లోపల ఉండేటువంటి విచిత్రమైన ఆచారాలు, ఎవరికీ తెలియని రహస్యాలు, ఇవన్నీ ఇప్పటికీ కొన్ని చోట్ల అంతుచిక్కని మిస్టరీలానే మిగిలిపోయాయి. సో ఫ్రెండ్స్, అలాంటి ఇండియాలో ఉన్న టాప్ 10 మిస్టీరియస్ టెంపుల్స్ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా నెంబర్ 10, కొడంగల్లూర్ భగవతి ఆలయం, కేరళ. సాధారణంగా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అక్కడి దేవుణ్ణి భక్తితో కొలుస్తూ ఉంటాం, ఇంకా భజనలు కీర్తనలతో కీర్తిస్తాం. కానీ ఈ దేవాలయంలో మాత్రం అక్కడి దేవత గుడి మీదకి రాళ్ళు విసురుతారు, ఇంకా తిట్ల దండకం కూడా మొదలు పెడతారు. అది మరెక్కడో కాదు, కేరళలోని కొడంగల్లూర్ భగవతి ఆలయంలో ఉంది. ఇక్కడ కొలువై ఉండే భద్రకాళి అమ్మవారికి ఏటా 7 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఆ టైంలో భక్తుల ఒంటి మీదకి భగవతి అమ్మవారు వస్తుందని అంటారు. అందుకే పూనకం వచ్చినట్టు ఊగిపోతూ అమ్మవారిని నానా తిట్లు తిడతారు. తిట్ల దండకం ఒకటే కాదు, భక్తి గీతాల రూపంలో కూడా తిట్టిపోస్తారు. ఆ టైంలో భక్తులు కత్తులు పట్టుకుని ఆలయం చుట్టూ పరిగెడతారు. ఆ కత్తితో తమ తల మీద తామే దాడి చేసుకుంటారు. రక్తం కారుతున్నా పట్టించుకోరు, అలాగే గుళ్ళోకి వెళ్ళిపోతారు. అక్కడ అమ్మవారిని దాదాపు బూతులు కూడా తిడతారు. అంతటితో ఆగకుండా బయటకొచ్చి గుడి మీదకి రాళ్లను విసురుతారు. ఇలా రాళ్లతో కొడుతూ ఉండడం వల్ల ఏటా ఆలయం కూడా దెబ్బతింటోంది. ఇక్కడ పూజా కైంకర్యాలు, కొబ్బరికాయలు కొట్టడం లాంటివి ఉండవు. పూనకం దిగిపోగానే అక్కడే పడిపోతారు. స్పృహ వచ్చిన తర్వాత లేచి భగవతిని దర్శించుకుని వెళ్ళిపోతారు. దెయ్యాలు, గాలి వంటివి సోకిన వారు ఎక్కువగా ఈ గుడికి వస్తూ ఉంటారు. అలాంటి వారి ఒంటి మీదకి అమ్మవారు వచ్చి వారిలో ఉన్న దెయ్యాన్ని పోగొడుతుంది అని భక్తుల విశ్వాసం. అందుకే వాళ్ళు తమ ఒంటిని రక్తం కారేలాగా గాయపరుచుకుంటారు. ఉత్సవం ముగిసిన 7 రోజుల తర్వాత వారం రోజుల పాటు ఆలయాన్ని మూసివేస్తారు. ఈ వారం సమయంలో ఆలయంలో ఉండేటువంటి రక్తపు మరకల్ని క్లీన్ చేస్తారు. తర్వాత 9వది స్తంభేశ్వర మందిరం, గుజరాత్. ఏ గుడైనా సరే నేల మీదో కొండ మీద ఉంటుంది, కానీ ఈ టెంపుల్ మాత్రం నీటిలో ఉంటుంది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇది అప్పుడప్పుడు కనిపించి మాయమైపోతుంది. గుజరాత్లో ఉన్నటువంటి వడోదరాలోని స్తంభేశ్వర్ మహాదేవ్ ఆలయం యొక్క ప్రత్యేకత ఇది. ఈ ఆలయం అరేబియా సముద్ర తీర జలాల్లో ఉంది. ఇక్కడి ఈశ్వరుణ్ణి సందర్శించుకోవాలంటే తెగించి సముద్రంలోకి దిగాలి. వచ్చే పోయే అలల ఆటుపోట్లని తట్టుకుంటూ మహాదేవుణ్ణి దర్శించుకోవాల్సి వస్తుంది. అలా ధైర్యం చేసి తన దగ్గరకు వచ్చే వాళ్ళని శివుడు కరుణిస్తాడు అని భక్తుల అపార నమ్మకం. సముద్ర అలల తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ ఆలయాన్ని సందర్శించుకోగలం. అప్పుడే అది నీటి నుండి బయటకొచ్చి కనిపిస్తుంది. అలల తాకిడి పెరిగినప్పుడు ఈ ఆలయం పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. కొన్ని గంటల తర్వాత మళ్ళీ తిరిగి కనిపిస్తుంది. ఈ ప్రత్యేకతే ఈ గుడిని ఫేమస్ టెంపుల్ లాగా మార్చేసింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ దేవాలయం సందర్శన సాహసయాత్రగా చెప్పుకోవచ్చు. స్థానిక వాతావరణ పరిస్థితులు కొంచెం అదుపు తప్పితే భక్తుల ప్రాణాలు కోల్పోక తప్పదు. అలల తీవ్రత, వాతావరణ పరిస్థితుల మీద ఆధారపడి ఈ ఆలయ సందర్శన ఉంటుంది. ఏ రోజుకు ఆ రోజు చీకటి పడేసరికి వెదర్ మారిపోతూ ఉంటుంది. దూరం నుండి కేవలం ఆలయ ధ్వజస్తంభం మాత్రమే కనిపిస్తుంది. తీరం నుండి దేవాలయం వరకు కట్టినటువంటి తాడును పట్టుకుని మాత్రమే ఈ దేవాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడి ఆలయంలో పూజారులు ఎవరు ఉండరు. భక్తులే అక్కడ ఉండేటువంటి శివలింగానికి నేరుగా పూజలు చేస్తారు. తీసుకెళ్లినటువంటి పూలను శివలింగం మీద పెట్టి చీకటి పడేలోపు ఒడ్డుకు చేరుకుంటారు. అయితే వందల సంవత్సరాలుగా సముద్రపు నీటిలో మునిగి తేలుతూ ఉన్నటువంటి ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం మాత్రం గమనించాలి. అయితే పౌర్ణమి రోజున ఇక్కడి లింగం ఒక అద్భుతమైన కాంతితో మెరుస్తూ ఉంటుంది. తరువాత ఎనిమిదవది బ్రహ్మదేవాలయం, రాజస్థాన్. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తుల్లో ఒకడైన బ్రహ్మను పూజించకూడదు అనే ఒక శాపం ఉంది. అందుకే ఆయనకి ఎక్కడా కూడా గుళ్ళు కనిపించవు. అయితే ప్రపంచవ్యాప్తంగా కేవలం ఒకే ఒక్క ఆలయం మాత్రమే ఉంది. అదే రాజస్థాన్లో ఉన్న పుష్కర్లోని బ్రహ్మ ఆలయం. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 14వ శతాబ్దంలో నిర్మించారు. ఔరంగజేబు మన దేశాన్ని పరిపాలించిన సమయంలో చాలా హిందూ ఆలయాలు ధ్వంసమైనట్లు చరిత్ర చెప్తోంది. ముఖ్యంగా పుష్కర్లో ఆలయాలైతే పూర్తిగా దెబ్బతిన్నాయి. కానీ బ్రహ్మ ఆలయం మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇక హిందూ ఆలయాన్ని ఎన్నిటినో ధ్వంసం చేసినటువంటి ఔరంగజేబు దృష్టి ఈ ఆలయం మీద మాత్రం ఎందుకో పడలేదు. అందుకే ఇది మిస్టీరియస్ టెంపుల్గా నిలిచింది. మార్బుల్స్తో చెక్కినటువంటి ఈ ఆలయం లోపలి గోడలకు భక్తులు సమర్పించిన విరాళాలతో సేకరించిన వెండి నాణాలని అమర్చారు. బ్రహ్మ ఒక యజ్ఞం చేయడానికి భూమి మీదకొచ్చి తన ఆలయం కోసం ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నాడు అని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. 8వ శతాబ్దంలో హిందూ ఫిలాసఫర్ అయినటువంటి ఆదిశంకరుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించడానికి తనని తాను అంకితం చేసుకున్నాడు. విచిత్రం ఏంటంటే మ్యారీడ్ పీపుల్ని ఇక్కడ అలౌ చేయరు. కేవలం అన్మ్యారీడ్ వాళ్ళని మాత్రమే ఆలయం లోపలికి అనుమతిస్తారు. సరస్వతీదేవి శాపమే దీనికి కారణమని చెప్తారు. తర్వాత ఏడోది కాల్ భైరవ్ నాథ్ ఆలయం, వారణాసి. ఏ గుళ్ళో అయినా సరే లడ్డూనో పులిహారో ప్రసాదంగా పెడతారు. కానీ ఈ గుళ్ళో మాత్రం ఆల్కహాల్ని ప్రసాదంగా ఇస్తారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో శివుడి ప్రతిరూపమైన కాలభైరవనాథ్ ఆలయంలో ఈ ప్రత్యేకత మనకు కనిపిస్తుంది. కేవలం నైవేద్యమే కాదు, ఇక్కడ నైవేద్యంతో సహా దేవుడికి సమర్పించే ప్రతి దాన్ని మద్యంతో తయారు చేస్తారు. అది విస్కీ కావచ్చు లేదా వైన్ కావచ్చు, మరేదైనా సరే ఇక్కడ ప్రధాన దైవంగా భావించే కాలభైరవుడి నోట్లో కూడా ఆల్కహాల్నే పోస్తారు. దాన్నే పవిత్ర తీర్థంగా భక్తులు కూడా పంచిపెడతారు. మరో విచిత్రం ఏంటంటే మామూలుగా ఆలయాల చుట్టుపక్కల షాపుల్లో పువ్వులు, స్వీట్లు లాంటివి అమ్ముతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఏ షాపుకి వెళ్ళినా సరే ఆల్కహాలే కనిపిస్తుంది. ఇది పూర్తిగా శివుడి అగ్ని రూపమైన కాలభైరవుడికి అంకితం చేయబడింది. కాల్ అంటే మరణం లేదా సమయం అనే అర్థం వస్తుంది. ఎవరినైనా చంపాల్సి వచ్చినప్పుడు మాత్రమే శివుడు ఈ రూపాన్ని ధరిస్తాడు అని చెప్తారు. శివుని ఈ రూపానికి మరణం కూడా భయపడుతుంది అని అంటారు. వారణాసిని కాశీ అని పిలుస్తారని మనకు తెలుసు. ఈ కాశీ శివుడికి బాగా ఇష్టమైన నగరం కాబట్టి శివుడు ఇక్కడ కాలభైరవుణ్ణి క్షేత్రపాలకుడిగా నియమిస్తాడు. కాబట్టి వారణాసిలో ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదో ఈ కాలభైరవుడే నిర్ణయిస్తాడు అని చెప్తారు. తర్వాత ఆరోది నిధివన్ ఆలయం, ఉత్తరప్రదేశ్. కళ్ళ ముందే ఆధారాలు కనిపిస్తున్నా సరే కొన్ని కొన్ని విషయాల్ని నమ్మాలో నమ్మకూడదో తెలీదు. అలాంటి మిస్టరీయే ఉత్తరప్రదేశ్లో బృందావనంలో ఉంది. నిధివనం రంగమహల్ టెంపుల్కి రాత్రివేళ రాధాకృష్ణులు వస్తారు అని, రాసలీలలు ఆడతారని స్థానికులు నమ్ముతూ ఉంటారు. అందుకే సూర్యాస్తమయం జరిగిన తర్వాత ఈ టెంపుల్ని మూసేస్తారు. ఆలయ పరిసరాల్లో కూడా ఎవరిని అనుమతించరు. ఒకవేళ ఎవరైనా రాత్రివేళ రహస్యంగా ఈ గుళ్ళోకి వెళ్తే వాళ్ళ మెంటల్ కండిషన్ దెబ్బతింటుంది. చూపు, మాట, వినికిడి శక్తి కూడా పోతుంది. ఒక్కోసారి మరణించే అవకాశం కూడా ఉంది అని నమ్మకం. ఇక నిధివనంలోని చెట్లన్నీ కూడా మెలికలు తిరిగి చిత్ర విచిత్రమైన ఆకారాల్లో కనిపిస్తాయి. ఇక్కడి నేల అంతా పొడిగా ఉన్నా సరే ఈ చెట్లు మాత్రం ఏడాదంతా పచ్చదనంతో నిండిపోయి ఉంటాయి. రాత్రి సమయంలో ఆ చెట్లు గోపికల్లాగా మారతాయని, తెల్లవారుజామున మళ్ళీ చెట్లలా కనిపిస్తాయని స్థానికులు చెప్తారు. అలాగే ఇక్కడ ఎవరు నృత్యాన్ని చేస్తున్నట్టు గజ్జల శబ్దాలు కూడా వినిపిస్తాయని చెప్తారు. ఆ చెట్లు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. సాధారణంగా చెట్ల వేర్లు కిందకి, కొమ్మలు పైకి ఉంటాయి. కానీ అక్కడ మాత్రం రివర్స్లో జరుగుతుంది. చెట్ల వేర్లు పైకున్నట్టుగా వంకర టింకరగా కనిపిస్తాయి. అలాగే నిధివన్ లోపల రంగమహల్ అనే ఆలయం ఉంటుంది. దీన్నే రాధా రాణి హిరింగర్ ఘర్ అని కూడా పిలుస్తారు. జానపద కథల ప్రకారం చూస్తే కృష్ణుడు ప్రతి రాత్రి ఇక్కడికి వస్తాడు. తన చేతులతో స్వయంగా రాధను ఆభరణాలతో అలంకరిస్తాడని చెప్తారు. అందుకే ఆలయ పూజారులు ప్రతి రాత్రి వారి కోసం గంధపు చెక్కతో తయారు చేయబడినటువంటి మంచాన్ని సిద్ధం చేస్తారు. తమలపాకు, వేప, వక్క, నీటితో నింపినటువంటి కూజా లాంటివి కూడా మంచం పక్కన ఉంచుతారు. ఆ తరువాత ఆలయానికి తాళాలేస్తారు. ప్రతి ఉదయం పూజారి తలుపు తీయగానే అవన్నీ చెల్లాచెదురుగా కనిపిస్తాయంట. మరో విచిత్రం ఏంటంటే ప్రసాదాన్ని 5 ముద్దలుగా చేసి ఆలయంలో పెడతారు. వాటిల్లో ఒక ముద్ద పూర్తిగాను, 2 ముద్దలు సగం తినేసినట్లుగానే ఉంటాయంట. ప్రతిరోజు ఆ ప్రసాదం ఈ విధంగానే ఉంటుంది. ఈ విషయం నిజంగా అంతుపట్టని రహస్యం అని అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. తర్వాత ఐదోది మహేందీపూర్ బాలాజీ ఆలయం, రాజస్థాన్. ఏదైనా ఆలయానికి వెళ్ళాలంటే మనం కొంత దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మొక్కుల్ని చెల్లించుకుంటాం. కోరిన కోరికలు తీరిన తర్వాత మరోసారి ఆ దైవాన్ని సందర్శించుకుని ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. ఇదంతా కూడా హైందవ సాంప్రదాయంలో ఏ దేవుడి విషయంలోనైనా సరే కామన్గా జరిగేదే. కానీ కొన్ని దేవాలయాలు మాత్రం ఈ సాంప్రదాయాలన్నిటికీ కూడా భిన్నంగా ఉంటాయి. అక్కడికి వెళ్ళాలంటే నిజంగా కొన్నిసార్లు వెన్నులో వణుకు పుడుతుంది.
తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ఆలయాలు ఇలా కూడా ఉంటాయా అనే సందేహం వస్తుంది. అక్కడి ఆచారాలు సంప్రదాయాలు చూస్తే నిజంగా మతిపోతుంది. అలాంటి ఆలయాల్లో ఒకటి రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఉన్నటువంటి మహేందీపూర్ బాలాజీ ఆలయం. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, చేతబళ్ళు వంటివి వదలాలంటే ఈ ఆలయానికి వెళ్ళమని రాజస్థాన్ జనాన్ని అడిగితే చెప్తారు. ఈ టెంపుల్కి రోజు వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అయితే వాళ్ళు చూపించే భక్తి నిజంగా భరించలేని విధంగా ఉంటుంది. కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటి మీద పోసుకుంటారు. మరికొందరు అయితే ఉరేసుకున్నట్టు వేలాడతారు. కొంతమంది గొలుసులతో కట్టేసుకుని తలను గోడకేసి కొట్టుకుంటారు. ఇంకొంతమంది పూనకం వచ్చినట్టు ఊగిపోతూ ఉంటారు. మరికొందరు తాళ్లతో తమని తామే కొట్టుకుంటారు. కొందరైతే భయంకరంగా అరుస్తూ కనబడతారు. ఇదంతా ఎందుకంటే తమను దెయ్యాలు వదిలిపోవాలి అంటారు. పూజారులే దగ్గరుండి ఇలాంటి పనులు చేపిస్తారు. ఇక ఇక్కడ ప్రసాదం అనేది ఎవరు ఆలయం నుండి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చూస్తే దెయ్యాన్ని మళ్ళీ తమలోకి రమ్మని పిలిచినట్టు ఇక్కడి వాళ్ళ నమ్మకం. ఏదేమైనా సరే ఈ గుడి, ఇక్కడి వింత ఆచారాలు మాత్రం ఒక భయానకమైనటువంటి మూడ్ని క్రియేట్ చేస్తాయి. తర్వాత నాలుగోది బుద్ధ నీలకంఠ ఆలయం, నేపాల్. పేరు వినగానే ఇదేదో బుద్ధుడి ఆలయం అనుకోకండి. పేరులో బుద్ధుడున్నా సరే నిజానికి ఇది మహావిష్ణువు వెలసినటువంటి ఆలయం. బుద్ధ నీలకంఠ అంటే పురాతన నీలపు రంగు విగ్రహం అనే అర్థం వస్తుంది. ఈ విగ్రహం ఉన్న ఆలయం నేపాల్లోని కాఠ్మండు లోయలో ఉంది. ఈ ఆలయంలో త్రిమూర్తుల్లో ఒకడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి పైన శయనమూర్తిగా మనకు దర్శనమిస్తాడు. ఇక్కడి ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే విష్ణుమూర్తి విగ్రహం సుమారు 5 మీటర్ల పొడవైనటువంటి రాతితో చెక్కబడి ఉంటుంది. ఈ భారీ విగ్రహం నీటి మీద తేలుతూ ఉంటుంది. ఇంత భారీ విగ్రహం నీటి మీద తేలడం అంటే అంత ఈజీ కాదు. అదంతా స్వామి మహిమ కాక ఇంకేంటి అంటారు స్థానికులు. సహజంగా అనేక చోట్ల విష్ణువు శయనమూర్తిగా ఒక పక్కకు తిరిగి పడుకుని ఉండేటువంటి మూర్తుల్ని మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం స్వామి వెల్లకిలా పడుకుని ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. 1957లో జరిపినటువంటి ఒక అధ్యయనం ప్రకారం 1300 సంవత్సరాల నుండి ఈ విగ్రహం ఇలా నీటిలో తేలుతూనే ఉందంట. ఇదంతా కూడా దైవశక్తిగా భక్తులు నమ్మితే పరిశోధకులు మాత్రం దీన్ని మిస్టరీ ఛేదించలేకపోతున్నారు. తర్వాత మూడోది జ్వాలాముఖి ఆలయం, హిమాచల్ ప్రదేశ్. ఏ గుళ్ళో అయినా సరే దేవుడు లేదా దేవతను పూజిస్తారు. కానీ ఈ ఆలయంలో నిరంతరం వెలుగుతున్నటువంటి ఒక జ్వాలని దేవతగా భావించి కొలుస్తారు. అదే హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా జిల్లాలో ఉన్న జ్వాలాముఖీదేవి ఆలయం. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఆలయ ప్రాంగణంలో ఉండే జ్వాల కొన్ని వందల సంవత్సరాలుగా వెలుగుతూనే ఉంది. దానికి ఏ విధమైన ఇంధనం కానీ నూనె కానీ పోయకుండానే నిరంతరంగా అది వెలుగుతోంది. సతీదేవి తన తండ్రి దక్షుడు శివుణ్ణి తిరస్కరించడంతో మనస్తాపం చెంది ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆమె చిత్తాభస్మం ఈ భూమి మీద 18 వేరువేరు ప్రదేశాల్లో పడిందని, వాటినే అష్టాదశ శక్తిపీఠాలని చెప్పుకుంటాం. ఈ జ్వాలాముఖి క్షేత్రం ఉన్న ప్రాంతంలో అమ్మవారి నాలుక పడిందంట.
అందుకనే అక్కడ అమ్మవారు నాలుక చాస్తున్నట్టు నిరంతరం ఒక జ్వాల వెలువడుతూ ఉంటుంది. అనాదిగా విడవకుండా వెలుగుతున్నటువంటి ఈ మంట వెనక కారణం ఏంటో ఎవరికీ అంతు చిక్కట్లేదు. జ్వాలాముఖి అంటే నోట్లో నుంచి మంటలు వస్తున్న అమ్మవారు అనే అర్థం ఉంటుంది. అందుకు ప్రతీకగానే ఇక్కడి మందిరంలో అమ్మవారి విగ్రహానికి బదులుగా కొండ గోడల నుండి చిన్న నీటి కుండం కనిపిస్తుంది. అలాగే గోడలోంచి వస్తున్న మంటల్ని అమ్మవారిగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయం దౌలాధర్ పర్వత శ్రేణిలో ఉంది. జ్వాలాముఖీదేవి గర్భగుడి లోపల ఒక రాతిలో చిన్న పగుళ్ల నుండి ఉద్భవించే శాశ్వతమైన జ్వాలగా పూజించబడుతుంది. అయితే ఆ మంటలు ఎప్పుడొచ్చాయో, ఎక్కడి నుండి పుట్టాయో ఇప్పటికీ మిస్టరీలానే మిగిలిపోయింది. తర్వాత రెండోది లింగరాజ దేవాలయం, ఒడిస్సా. హిందువులు ఎక్కువ విశ్వాసంతో పూజించే దేవాలయం ఇది. ఎందుకంటే ఇక్కడ హరిహరులిద్దరూ పూజించబడతారు. ఒడిస్సాలోని భువనేశ్వర్లో ఉన్న అతిపెద్ద దేవాలయమే ఈ లింగరాజ దేవాలయం. ఈ మిస్టీరియస్ టెంపుల్ క్రీస్తుపూర్వం 1090 నుండి 1104 నాటిది. 54 మీటర్ల ఎత్తుండే మందిరం నిజానికి శివుడికి అంకితం చేయబడింది. ప్రధాన ఆలయ సముదాయంలో 150 వరకు చిన్న దేవాలయాలు ఉంటాయి. లింగరాజ దేవాలయంలో ఉన్న మిస్టీరియస్ థింగ్ ఏంటంటే అది పూర్తయ్యే దశలో ఉన్నప్పుడు పూరి జగన్నాథుణ్ణి ఆరాధించడం వల్ల అదే రూపాన్ని సంతరించుకుంది. అందుకే ఇక్కడ హరిహరుల యొక్క ఉనికిని అనుభవిస్తారు. దీనికి కారణం పూరిలో జగన్నాథ ఆలయాన్ని నిర్మించినటువంటి గంగా రాజవంశానికి చెందిన రాజులు ఈ ఆలయాన్ని కూడా నిర్మించడం. గర్భగుడి లోపల శివలింగం స్వయంభూగా వెలిసింది. అందువల్ల ఇది స్వయంభూలింగంగా పిలువబడుతుంది. ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయాన్ని ఎటు నుండి చూసినా సరే ఆప్టికల్ ఇల్యూజన్ కారణంగా ఆలయం ఉన్నదానికంటే కూడా చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఫైనల్గా నెంబర్ 1 వైష్ణోదేవి ఆలయం, జమ్మూ కాశ్మీర్. హిందువులు అష్టాదశ శక్తిపీఠాలని పవిత్రమైన ప్రదేశాలుగా భావించి కొలుస్తూ ఉంటారు. అలాంటి శక్తిపీఠాలన్నిటికంటే అత్యంత పవిత్రమైన ప్రదేశమే ఈ వైష్ణోదేవి ఆలయం. కారణం ఏంటంటే అష్టాదశ శక్తిపీఠాలంటే కేవలం సతీదేవి శరీర భాగాలు పడ్డ ప్రదేశాలే అవుతాయి. కానీ వైష్ణోదేవి ఆలయం ఉన్నటువంటి గుహ ముగ్గురు అమ్మలు కలిసిన పరమ పవిత్రమైన శక్తిపీఠం. జమ్మూ కాశ్మీర్లోని త్రికూట పర్వతం మీద ఉన్నటువంటి పురాతన గుహలో మాతా వైష్ణోదేవి ఆలయం ఉంది. వైష్ణోదేవి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవతలకు ప్రతిరూపాలుగా భావిస్తారు. ఇక్కడ ముగ్గురు అమ్మలు తమ అంశతో ఒక స్త్రీని సృష్టించి తమ కర్తవ్యం నెరవేర్చగానే తిరిగి ఆమె విష్ణువులో ఐక్యమైపోయేలా చేస్తారు. ఆమె ఈ వైష్ణోదేవి. ఈ పవిత్ర ఆలయం భారత్లోని మిగిలిన అమ్మవారి ఆలయాల కంటే మిక్కిలి పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు ఆ దుర్గాదేవే వైష్ణోదేవి రూపంలో ఇక్కడ అవతరించినట్టు అక్కడి ప్రజలు చెప్తారు. నిజానికి వైష్ణోదేవి ఆలయం యొక్క ఖచ్చితమైన వయస్సు ఇప్పటికీ రహస్యంలా ఉంది. కొంతమంది ఇది మహాభారత కాలం నాటిదని చెప్తే, ఇంకొంతమంది దాదాపుగా మిలియన్ సంవత్సరాల పురాతనమైంది అంటూ ఉంటారు. అయితే ఓ భక్తుడి కలలో వైష్ణోదేవి కనిపించి ఈ ప్రదేశాన్ని చూపించిన తరువాత ఈ మందిరం సుమారు 1000 సంవత్సరాల క్రితం కనుగొనబడింది. పురాణాలని బట్టి చూస్తే మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యే ముందు వైష్ణోదేవిని ఆరాధించమని శ్రీకృష్ణుడు పాండవులకు చెప్తాడు. అంతటి మహిమ ఉన్న వైష్ణోదేవి ఆలయం ఇక్కడ ఎప్పుడు వెలిసింది అనేది మాత్రం ఇప్పటికీ మిస్టరీనే. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న మిస్టీరియస్ టెంపుల్స్లో ఆ సీక్రెట్ని రివీల్ చేయడానికి చాలామంది ట్రై చేశారు, కానీ ఏ ఆర్కియాలజిస్ట్ కూడా సాల్వ్ చేయలేకపోయాడు. అందుకే అంటారు ఇండియా అంటేనే మిస్టరీలకి నిలయము అని. అలాంటి ఇండియాలో ఉండే ఈ మిస్టీరియస్ టెంపుల్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. వీటన్నిటిలోనూ మీకు బాగా నచ్చిన టెంపుల్ ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to INFO GEEKS channel. Thanks for watching.